ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి టీజీ భరత్ మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఇరవై మూడో వార్డు ఇన్ఛార్జ్ అజయ్ కుమార్ కోరారు. కర్నూలు నగరంలోని సి క్యాంప్ సెంటర్ నందు రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పుట్టినరోజు సందర్భంగా ఆటో డ్రైవర్లకు, పాదాచారులకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని మాజీ కార్పొరేటర్ గున్న మార్కు కుటుంబ సభ్యులు, టీడీపీ యువ నాయకులు అజయ్ కుమార్ చేపట్టారు.
హలో బాబు, తమ్ముడు.
టీజీ భరత్ గారు, గౌరవనీయులు మినిస్టర్ టీజీ భరత్ గారు బర్త్డే సందర్భంగా ఇరవై మూడో శ్రీరామ్ నగర్ బూత్ ఇన్ఛార్జ్ అందరం కలిపి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ అంతా పేదలు, ఆటో వాళ్ళు, కార్మికులు ఉంటారు కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశమే. కాబట్టి మాకు భరత్ గారు ఒకటే చెప్పారు, పీపుల్ టు సర్వ్ సర్వ్ చేయండి అని చెప్పారు మాకు. కాబట్టి మేము పీపుల్ కోసం సర్వ్ చేస్తున్నాం. ఇలాంటి మా భరతన్న గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా పేరు నా పేరు అజయ్ కుమార్, నేను ఇరవై మూడో వార్డు యూనిట్ ఇన్ఛార్జ్.